ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి నగర్లోని శ్రీకర మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ రీజినల్ కార్యాలయాన్ని తెలంగాణ ప్రభుత్వ అడిషనల్ సెక్రటరీ సైదా మరియు జీహెచ్ఎంసీ జాయింట్ కమిషనర్ వెంకటరెడ్డిలు సొసైటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. 2015 సంవత్సరం నుండి శ్రీకర మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ప్రజలకు బ్యాంకింగ్కి సమాంతరంగా సేవలు అందించడం జరుగుతుందని, ప్రజల ఆర్థిక అవసరాలు నెరవేర్చడానికి దృఢ సంకల్పంతో ఈ సొసైటీ నడుపుతున్నట్లు తెలిపారు సొసైటీ సభ్యులు. ఈ సొసైటీ ద్వారా పేద, దిగువ, మధ్యతరగతి కుటుంబ సభ్యులకు తక్కువ వడ్డీతో రుణాలకు అందజేయడం జరుగుతుందని, హయత్ నగర్, వనస్థలిపురం, ఎల్బీ నగర్ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Chief guest, Saida Garu. Thank you very much, sir. Thank you very much for supporting us in all the activities. We would request all the photographers to capture, ensure that we are not missing each and every memorable moment. Request S. Venkat Reddy Garu, the Joint Commissioner. We would request our Chief Guest V. Saida Garu to come on to the stage. Garu to hand over the bouquet to KVN Reddy sir. We would request and all the blessings from the chief guest has been done, and employees heartfully are wishing our President Mr. M. Chandrasekhar Garu for his successful journey from here on, and from the entire staff. Gift, sir.